మన ఓజీ వస్తుంది ఈ నెల తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి చాలా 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 మర్చిపోలేని నెల తెలుగు సినిమా ఇండస్ట్రీ మర్చిపోంది సో ఐఎమ్ సో హ్యాపీ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇలాగే కలకలలాడాలి మంచి సినిమాలు తీస్తే ఒక నెల అన్ని హిట్ ఇస్తారు రాసుకోండి ఓజీ రికాషన్ తిరిగి రాస్తాది మళ్ళీ ఐ లవ్ యూ ఆల్ మీరైన ఇంత గొప్ప విజయం ఇచ్చినందుకు మాకు ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ఈరోజు ఈ మనోజు మళ్ళీ లేస్తాడో లేడో అందరూ అనుకున్న టైంలో మళ్ళీ ఇక్కడ నిలబెట్టారంటే దానికి కారణం మీరందరూ అండ్ మీడియా మిత్రులు థ్యాంక్ యూ సో మచ్ లాంగ్ లీవ్ తెలుగు సినిమా లాంగ్ లీవ్ ఇండియన్ సినిమా వందే మాత్రం థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా ఐ లవ్ యూ ఆల్ సో వి ఆల్సో లవ్ యువర్ పర్ఫార్మెన్స్ మనోజ్ గారు అండ్ థ్యాంక్ యూ మన కాంబినేషన్ మర్చిపోయాను నెక్స్ట్ ఎక్సైటింగ్ రెండు ప్రాజెక్టులు మూడు ప్రాజెక్ట్లు చేస్తున్నాను ఆ పేరు చెప్దాం అనుకుంటున్నారు అన్న చెప్పమన్నారు నెక్స్ట్ చేయబోతున్నారు డేవిడ్ రెడ్డి అది బ్రిటిష్ కాలంలో జరిగిన ఒక పెద్ద యాక్షన్ స్టోరీ అండ్ కేజీఎఫ్ టీంలో రవి బసూర్ గారు ఉజ్వల్ గారు అండ్ బల్గమ్ టీ ప్రతి ఒక్కరు వచ్చి ముందుకు వచ్చి సినిమా తీస్తున్నారు థ్యాంక్ యూ సార్ అలాగే నెక్స్ట్ టీ సిరీస్ వాళ్ళతో మేము చేయబోయే అబ్రహం లింకన్ అది ఒక యాక్షన్ సినిమా అండ్ రక్షక్ అని ఇదిగో మన పోలీస్ డిపార్ట్మెంట్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫస్ట్ టైం పోలీస్ ఆఫీసర్గా మేము ముందుకు రాబోతున్నాను ఒక్కొక్కటి తాట తీసేద్దాం స్క్రీన్లో

రితిక ఎరగది వేశారు సినిమాలో ఆవిడ ఎలా చూసారు దిస్ ద ఫస్ట్ టైం ఇప్పటివరకు శ్రేయ గారు ఇంత అద్భుతంగా అద్దరు కొట్టారంటే నిజంగా హ్యాచ్ అండి యువర్ ఫ్యాంటాస్టిక్ రితికా లాంగ్ ఫ్యూచర్ ఆల్ ది వెరీ బెస్ట్ అలాగే సపోర్ట్ చేసిన వంశీశేఖర్ గారికి మూవీకి అలాగే శ్రేయస్ మీడియాకి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అలాగే నాకు నిలబడిన సురేష్ కొండీ గారికి పిఆర్ థ్యాంక్ యూ సార్ అలాగే వాల్స్ అండ్ ట్రెండ్స్కి ప్రతి ఒక్కరికి హీ ఆలో స్టుడ్ బై అండ్ సపోర్టెడ్ మీ పేరు పేరున నా స్టాఫ్ రంజిత్ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ రా నా కోసం నన్ను నమ్ముకుని సంవత్సరాలు నిలబడావు సర్కార్ బాయ్ నిహార్ ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ నా ఎవరైనా మర్చిపోయింటే నాకు క్షమించండి అండ్ ముఖ్యంగా